JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడమే మా ఛానల్ యొక్క ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, nellore జిల్లా kavali పట్టణంలోని ఓ ప్రైవేట్ భవనంలో Prabuddha Republican Party state president Dasari Chennakesavulu విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. శుక్రవారం ఆయన పట్టణంలోని ఏర్పాటు చేసిన భవనంలో బహుజనులు, ప్రజా సంఘాల నాయకులతో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో మహాజన సైన్యం వ్యవస్థాపక అధ్యక్షులు చేవూరి సురేంద్ర, మీకోసం స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకులు రాయపాటి దిలీప్ కుమార్, ప్రకాశం జిల్లా అధ్యక్షులు Shankar, chief coordinator P Rajarao, Nagaraju తదితర దళిత ఉద్యోగ సంఘాల మేధావులు, నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చేవూరి సురేంద్ర, దాసరి చెన్నకేశవులు మాట్లాడుతూ, జగన్మోహన్ రెడ్డి దళితులను, ఉద్యోగ సంఘాలను అత్యంత దారుణంగా నష్టపరిచారని, కనుక జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయవద్దని పిలుపునిచ్చారు.
అంటే జగన్మోహన్ రెడ్డి మా కడుపు మంట. ఎందుకంటే ఈరోజు మా బతుకులు చిందరవందర చేసినటువంటి వ్యక్తి, విచ్ఛిన్నం చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ ప్రభుత్వం. అలాగే ఇంకో పాయింట్ నేను మాట్లాడాను, దాని మీద కూడా నేను కట్టుబడి ఉన్నాను. చదువుకు సంబంధించి మా జీవితాలు నాశనం చేశాడు అన్న మాట కూడా నేను మాట్లాడాను. ఇప్పుడు ఆర్థిక మూలాలు దెబ్బతీసాడు అంటానికి నేను చెప్పిన ఉదాహరణలు ఇవి కళ్ళ ముందే మనందరికీ తెలుసు. అలాగే ఇంకో పాయింట్ ఏంటంటే చదువు చదువును కూడా విచ్ఛిన్నం చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్. డెబ్బై ఏడు అనే జీవో ఒకటి తీసుకొచ్చాడు. ఈరోజు డెబ్బై ఏడు అనే ఒక జీవో తీసుకొచ్చి గవర్నమెంట్ కాలేజీ, డిగ్రీ కాలేజీలు ఉంటాయి, అదేవిధంగా యూనివర్సిటీస్ ఉంటాయి. యూనివర్సిటీలో ప్రవేశించేటటువంటి విద్యార్థులు, చదువుకోవడానికి వెళ్ళేటటువంటి విద్యార్థులందరికీ ఈరోజు యూనివర్సిటీలోనే, గవర్నమెంట్ యూనివర్సిటీలోనే సీట్లు వచ్చే అవకాశం ఉందా? ఖచ్చితంగా లేదు. ఎందుకంటే ర్యాంక్ వైజ్ నిన్ను సెలెక్ట్ చేసినప్పుడు, నీ ర్యాంక్ వైజ్ తీసుకున్నప్పుడు, నీ వెనుకున్నటువంటి విద్యార్థులందరూ కౌన్సిలింగ్ అటెండ్ అయినప్పుడు అక్కడికి సీట్లు ఆగిపోతే యూనివర్సిటీకి ఉన్నటువంటి అధికారులు చేసేటటువంటి ప్రయత్నం ఏంటంటే, వాళ్ళు ఇచ్చేటటువంటి అవకాశం ఏంటంటే విద్యార్థులకి ఈరోజు, అయా ఇక్కడ యూనివర్సిటీలో సీట్లు అయిపోయాయి, మీరు ఏదైనా ప్రైవేట్ కాలేజీలో చేరాలనుకుంటే ఒక కాలేజీని మీరు చూసుకోమని చెప్పినప్పుడు మాకు ప్రైవేట్ కాలేజీలో చదివే స్తోమత ఉన్నది కాబట్టి ఈరోజు స్కాలర్షిప్ మీద ఆధారపడి మేము చదువుకుంటాం కాబట్టి ఈరోజు డెబ్బై ఏడు అనే జీవో ద్వారా మాకు స్కాలర్షిప్ రాకుండా చేసినటువంటి నీచమైనటువంటి ఆలోచన చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీ ప్రభుత్వం. ఈ జీవో తీసుకురావటం వల్ల ఈరోజు మేము గవర్నమెంట్ కాలేజీలో, గవర్నమెంట్ యూనివర్సిటీలో మాకు సీట్ రావట్లేదు. సీట్ వస్తే మేము ప్రైవేట్గా చదవాలంటే ఈరోజు మాకు స్కాలర్షిప్ వచ్చే పరిస్థితి లేదు. మాకు స్కాలర్షిప్ వస్తేనే మేము చదువుకోగలం. మా బిడ్డలు ఈరోజు ఆర్థికంగా తొంతలు తొక్కాలన్న సమాజంలో ఆర్థిక బలాన్ని చేజిక్కించుకోవాలన్నా మాకున్నటువంటి స్కీమ్స్ని తీసేయటమే కాకుండా నాకు తెలిసి ఈ రాష్ట్ర చరిత్రలో, ఈ భారతదేశ చరిత్రలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించి ఒక్క కొత్త పథకం కూడా తీసుకురాకుండా ఉన్న పథకాలకి సమాధి కట్టినటువంటి వ్యక్తి ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కొత్త పథకాలు తీసుకురాకపోతే తీసుకురాకపోయావు నాయన, నీకు రెండు చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నావు. మాకున్నటువంటి ఇరవై ఏడు పథకాలను కూడా నువ్వు సమాధి చేసి ఈరోజు వెకిల్ నవ్వులు నవ్వుతూ మా జీవితాలు చిందరవందర చేసి ఈరోజు సంతోషంగా ప్యాలెస్లో జీవిస్తున్నాం. మేమేమో మా బిడ్డలు చదివించుకోలేక, ఆర్థికంగా బలపడలేక ఈరోజు రోడ్డున పడి భిక్ష వెతుకునే పరిస్థితి ఈరోజు వచ్చింది. దయచేసి మా బతుకులు మారాలంటే మాకు ఉపాధి అవకాశాలు ఉండాలి. మా జీవితాలు ఈరోజు సమాజంలో ఉన్నత స్థాయిలో ఉండాలంటే మేము చదువుకోవటానికి మాకు అవకాశం కల్పించాలి. ఈ రెండిటి మీద దెబ్బ కొట్టాడు కాబట్టి మహాజన సైన్యం తరపున ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడమే మా మొదటి ఎజెండా. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఈరోజు సీఎం పదవి నుంచి దించడమే మా మొదటి ఎజెండాగా ఈరోజు కావలి నియోజకవర్గంలో నలభై వార్డుల్లో, కావలి నియోజకవర్గంలో ఉండేది, ఈ కావలి టౌన్లో ఉండేది వార్డులు నలభై నలభై వార్డుల్లో నేను ప్రతి ఇంటికి వెళ్ళి డోర్ టు డోర్ కరపత్రం ఇస్తూ ఈరోజు ప్రజల్ని చైతన్యం చేస్తూ తిరుగుతూ ఉన్నాను. అపూర్వ స్పందన, విశేష ఆదరణ ఈరోజు మాకు లభించింది. ఎందుకంటే విద్యార్థులు చైతన్యం చేస్తున్నాం, ప్రజల్ని మోటివేట్ చేస్తున్నాం, కుటుంబాలు సైతం ఈరోజు వాళ్ళకి చాలా విషయాలు తెలియదు, అవన్నీ వారికి తెలియజేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ సీఎం అయితే ఎటువంటి పరిస్థితుల్లో మన రాష్ట్రం వెళ్ళిపోద్దో ఈరోజు వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేస్తూ మహాజన సైన్యం తరపున నలభై వార్డుల్లో తిరుగుతున్నాం. దయచేసి మిగతా వాళ్ళు కూడా ఒక్కసారి చదువుకున్న వ్యక్తులుగా ఆలోచించండి. నెక్స్ట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అధికారం చేపడితే ఒకప్పుడు ఫలానా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఎస్సీలు ఉండేవాళ్ళు, ఎస్టీలు ఉండేవాళ్ళు, దళితులు ఉండేవాళ్ళు, బడుగు బలహీన వర్గాలు ఉండేవాళ్ళు అని చెప్పి మన చరిత్రని చరిత్రగా చెప్పుకునే పరిస్థితి ఈరోజు ఉంటుంది. కాబట్టి దయచేసి రెండు చేతులు జోడించి నమస్కరించి ఒకటే చెప్తా ఉన్నా, ఈ వేదికని మేము అవకాశంగా తీసుకొని దయచేసి జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పండి, దళితుల జీవితాలు, బడుగు బలహీన వర్గాల జీవితాలు బాగు చేసుకోవాలని చెప్తూ నేను ముగిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
నేను రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వ ఉద్యోగిని. చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వంలో రాకముందు వచ్చిన వెంటనే ఉద్యోగ సంఘాలు కలిసినాయి ఆయన్ని. కలిసే మా పీఆర్సీ కొంచెం ఎక్కువగా ఇవ్వాలి, ఇరవై ఏడు పర్సెంట్ ఫిట్మెంట్ ఉంది, మాకు ఇరవై ఏడు పర్సెంట్ తగ్గకుండా ముప్పై మూడు పర్సెంట్ వరకు ఫిట్మెంట్ ఇవ్వండి అని చెప్పి ఉద్యోగ సంఘాల తరఫున మేము వెళ్ళి అడిగాం. అప్పుడు చంద్రబాబు గారు ఏమన్నారంటే, కుదరదండి, అంత ఇవ్వలేము, ఇప్పుడే కదా మన గవర్నమెంట్ ఏర్పడింది, ఇప్పుడు రాష్ట్రం విడిపోయింది, నేను మీకు తక్కువ కాకుండా ఇస్తాను, అంత అయితే ఇవ్వలేను అన్నాడు. ముప్పై మూడు శాతం నేను ఇవ్వలేను అన్నాడు. అప్పుడేమని అడిగామంటే ఇరవై ఏడు తగ్గకుండా ఇవ్వండి, ఫిట్మెంట్ ఇరవై ఏడు తగ్గకుండా ఇవ్వండి, ఇప్పుడు ఐఆర్ ఇరవై ఏడు పర్సెంట్ ఉంది, ఆ ఇరవై ఏడు ఇవ్వకుండా అడిగాం మేము. సరే ప్రయత్నం చేస్తాను అన్నాడు. తెల్లవారిన తర్వాత పేపర్ చూసుకుంటే నలభై నాలుగు పర్సెంట్ ఫిట్మెంట్ ప్రకటించాడు అతను. మేము అడిగింది ఇరవై ఏడు అయితే నలభై నాలుగు పర్సెంట్ ఫిట్మెంట్ ప్రకటించాడు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రతి ఒక్క ఉద్యోగి కూడా అరే మేము ఇరవై ఏడు అడిగితే ఇతను నలభై నాలుగు ఇస్తాడు మనకి, ఇతను దించాల్సిందే ఎట్టి పరిస్థితుల్లో అని చెప్పి కంకణం కట్టుకొని ఆరు వేల పోస్టల్ బ్యాలెట్లు వస్తే పోయినసారి నేను కనిగిరి నియోజకవర్గంలో కౌంటింగ్లో ఉన్నాను నేను, ఆరు వేల పోస్టల్ బ్యాలెట్లు వస్తే ఐదు వేల మూడు వందల నలభై ఆరు వైసీపీకే పడ్డాయి. అంటే ఎంప్లాయీస్ అందరూ ముక్త కంఠంతో జగన్మోహన్ రెడ్డి ముఖ్యం కావాలి, ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నారు. ఆ పాపాత్ముల్లో నేను కూడా ఒక నా పాపం నాకు కూడా భాగస్వామ్యం, జగన్మోహన్ కావాలి కావాలని కోరుకున్నా. అసలు ఎంత దుర్మార్గం పరిపాలన చేస్తాడు చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి రావాల్సిందే అని కోరుకున్నా. వచ్చాడు. వచ్చిన తర్వాత ఒక ఉద్యోగ పరిస్థితి ఏమైందంటే, అంతకుముందు డిఆర్ కావాలని ధర్నా చేసేవాడు, స్ట్రైక్ చేసేవాడు. అంతకుముందు పీఆర్సీ కావాలని ధర్నా చేసేవాడు, స్ట్రైక్ చేసేవాడు. తర్వాత ఏదైనా కావాలంటే ధర్నా చేసేవాడు, స్ట్రైక్ చేసేవాడు. ఇతను వచ్చిన తర్వాత భగవంతుడు జీతం పడితే చాలు, ఒకటో తేదీ కాదు ఇరవై తేదీ అయినా సరే జీతం పడితే చాలు బతుకు చూడ బతికిపోతామని దండం పెట్టే పరిస్థితి ఉద్యోగులు వచ్చారు. ప్రభుత్వ ఉద్యోగులారా ఒక్కసారి మీరు ఆలోచించండి. సరెండర్ లీవ్ దగ్గర నుండి, ఎర్రర్ లీవ్ దగ్గర నుంచి, లీవ్ ఎన్కాష్మెంట్ దగ్గర నుంచి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ దగ్గర నుంచి, డిఏ దగ్గర నుండి, పిఆర్సీ కూడా మాకు వద్దురా దేవుడా ఈ పిఆర్సీ అంటే ఇరవై ఒకటి జనవరిలో మాకు వద్దనవాడు అకౌంట్లో వేసినటువంటి ముఖ్యమంత్రి, ఘనత ఘనత కలిగిన ముఖ్యమంత్రి ఇది. ఏ ఉద్యోగాన్ని కూడా పిఆర్సీ కావాలని కోరుకుంటాడు. మాకు వద్దయ్యా నష్టపోతున్నాం, ఐదు వేల రూపాయలు జీతం తగ్గుతుంది, మాకు పిఆర్సీ వద్దంటే ఐదు వేలు తగ్గించి అకౌంట్లో వేసినటువంటి ఘనత ఈ ముఖ్యమంత్రి గారిది. కాబట్టి ఉద్యోగులారా మీరు మాట్లాడకపోతే మాట్లాడకపోవచ్చు, మౌనంగా ఉంటే ఉండొచ్చు, కానీ మీరంతా మేధావులు, ఒక్కసారి ఆలోచించండి. ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని గద్దె దించడం అంటూ జరిగితే ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్సు మీ వల్లే అవుతుందని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా అంగన్వాడీ వర్కర్లు మొన్న సమ్మె చేశారు. ఎందుకు చేశారంటే తెలంగాణ కంటే వెయ్యి రూపాయల జీతం ఎక్కువ ఇస్తానన్నాం మాకు, ఇప్పుడు తెలంగాణలో పెంచారు ఆ వెయ్యి రూపాయల జీతం ఎక్కువ ఇవ్వండి, అంతకంటే ఒక పదివేలు కలిపి పాతిక వేల రూపాయలు మాకు ఇవ్వండి అని అడిగితే ఆ వెయ్యి రూపాయలు ఇచ్చినా సర్దుకునేవాళ్ళు వాళ్ళు. కానీ వాళ్ళని అత్యంత దుర్మార్గంగా పోలీసులతో లాగి పడేయించారు. చాలా నీచంగా మాట్లాడారు వాళ్ళని. ఐదో తరగతి ఫెయిల్ అయిన వాళ్ళకి మీకు పదివేలు జీతం కావాలా, పదో తరగతి పాస్ అయిన వాళ్ళకి మీకు ఇరవై వేలు జీతం కావాలని చెప్పేసి వైసీపీ కార్యకర్తలే వాళ్ళని ఎగతాళిగా హేళనగా మాట్లాడారు. అంగన్వాడీ వాడు చేసే చాకిరీ ఏ ఒక్కరు కూడా చేయరు, అంత చాకిరీ చేస్తారు వాళ్ళు.
వాళ్ళని కూడా దుర్మార్గం చేసినటువంటి ఈ ముఖ్యమంత్రి, ప్రభుత్వ ఉద్యోగుల్ని అసలు కనీసం మనుషులుగా కొడుతున్న చూడని ఈ ముఖ్యమంత్రిని ఇంటికి పంపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగి మీద ఉందని మీకందరికీ తెలియజేస్తూ, ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఈ ప్రభుత్వాన్ని ఎందుకు దించాలో మీకు వివరించడం మీ ముందుకు వచ్చాను.